Praise lord. మీ అందరికీ వందనాలు. Yesulone Rakshana టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట శుభాకాంక్షలు మీకు తెలియజేస్తూ, దయగలిగిన తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామములో ప్రభువా మిమ్మలను ఆశ్రయిస్తున్నాను. ఎందుకంటే ప్రభువా ఈ టీవీ ఛానల్ ద్వారా ప్రభువా కుమారుడు మాట్లాడుతుండగా ప్రభువా నీ బిడ్డను అభిషేకించండి. మీ ప్రతినిధిగా అనేక మంది రక్షణార్థమై ప్రభువా ప్రభువా నా తండ్రి బలమైన సాధనంగా ఉపయోగపడినట్లుగా నీ బిడ్డని నిలబెట్టుకుని బలంగా మీరు వాడుకోండి. ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే ప్రభా మరి వినుచున్నారు వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా నీ కృప నీ సన్నిధి బిడ్డలకు ఇవ్వండి. మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మరి కాపాడండి ప్రభా. ఈ కార్యక్రమం అంతట్లో ప్రభా మీరే మీ అధ్యక్షతలో నడిపించి కొనసాగించమని యేసునామంలో ప్రార్థించి బతిమలు అడుగుతున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డ, దేవునితో మాట్లాడుచుండగా నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే ఆయన నీ జీవితంలో ఉన్న శాపాన్ని కొట్టివేసి నీకు ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని, రక్షణను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎంతటి పాపమైనా సరే యేసయ్య నీ పాపాన్ని క్షమించగల సమర్థుడు. ఈరోజు నీ జీవితాన్ని మార్చగల యేసు వద్దకు వచ్చినట్లయితే యేసులోనే నీకు రక్షణ, యేసులోనే నీకు స్వస్థత, ఆ యేసులోనే నీకు శాంతి సమాధానము, ఆ యేసులోనే నీకు విడుదల, ఆ యేసులోనే నీకు నిత్య జీవము యేసున ప్రభు దయచేయునుగాక. యేసు నీ హృదయంలోకి ఆహ్వానిస్తావా? ఈ రోజు నీ హృదయంలోకి యేసును ఆహ్వానించినట్లయితే నీ జీవితము నూతన సృష్టిగా మార్చడానికి నా యేసు సమర్థుడు.
Praise lord. ప్రభు యేసుక్రీస్తు శ్రేష్ఠ నామములో Yesulone Rakshana అనే ప్రత్యేకమైన కార్యక్రమం మీతో మాట్లాడితే యేసే నాకు ఇచ్చిన అవకాశం బట్టి యేసయ్యకి మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారండి? ఈ కార్యక్రమం ద్వారా మేము ఎంతగానో బలపడుతున్నారు. మీరు చెప్తున్న సాక్ష్యాలను బట్టి నేను ఎంతగానో దేవుని మహింపరుస్తున్నాం. స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేసి మీకు ఎలాంటి ప్రార్థన అవసరం అయినా సరే మాకు తెలియపరచండి. మీకు ఒక మంచి అవకాశము, జీవితాలు మారుస్తున్న శక్తివంతమైన సందేశాలు మీ టచ్ ఫోన్స్లో Yesulone Rakshana అని యూట్యూబ్లో టైప్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అనేకసార్లు మీరు విని ఆత్మీయంగా బలపడటం కోసం ఎంతో మంచి ఉపయోగకరంగా ఉంటుందని ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈరోజు నా వాక్యాంశము యజమాని చేతిలో ఖాళీ పాత్ర. యజమాని చేతిలోని పాత్ర మనకు నేర్పిస్తున్న దీవెనకరమైన ఆశీర్వాదాలు. బైబిల్ కేంద్రంగా ఎన్నో లోతైన సత్యాలు, ఎన్నో లోతైన మర్మాలు ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. ఈ నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరు కూడా సమృద్ధిగా దీవించబడాలని, వ్యాపారం దీవించబడాలని, ఆత్మీయంగా దీవించబడాలని, సంఘాలు వర్ధిల్లాలని, అన్ని విషయాలు వర్ధిల్లాలని, మరి నూరంతల ఫలభరితమైన పంటను వారు అందుకోవాలని చెప్పి ప్రతి విషయంలో సమృద్ధిగా దీవెనలు చూడాలని చెప్పి మరి ఆశపడతా ఉంటారు, అభివృద్ధి అనేది కోరుకుంటూ ఉంటారు. అయితే ఒకసారి మన జీవితంలో అభివృద్ధికి బదులుగా, ఆశీర్వాదంకి బదులుగా ఖాళీ అయిపోయినట్టుగా మన జీవితాలు, మన కుటుంబాల్లో నష్టపోయిన పరిస్థితులు చూస్తూ ఉంటాం. వ్యాపారం ఖాళీ అయిపోతూ, సంఘాలు ఖాళీ అయిపోతూ, నీ ధననిధి ఖాళీ అయిపోతూ, నువ్వు ఏదైతే పెట్టుబడి పెడుతున్నావో దాంట్లో అభివృద్ధి చూడకుండా ఒకవేళ నీ జీవితంలో ఆత్మీయంగా అన్ని విషయాలు ఖాళీగా నీ జీవితం ఉందేమో, ఒకవేళ ఖాళీ పాత్రగా ఉన్నాయేమో, నీకు ఒక శుభవార్త, నీ ఖాళీ జీవితాన్ని, నీ ఖాళీ పాత్రని దేవుని చేతిలో పెట్టగలిగితే గిన్నె నిండి పొంగి పొర్లే ఆశీర్వాదము, పొంగి పొర్లే దీవెనలు, సమృద్ధి అనే దీవెనలు నా ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఆర్థికంగా అన్ని విషయాలు మరి నష్టాలను చూస్తున్నామో, ఈ సంవత్సరం నుంచి దేవుడు ఒక అభివృద్ధికరమైన జీవితము, ఒక విజయవంతమైన పొంగి పొర్లే దీవెనలు ఆత్మీయంగాను ఆర్థికంగాను ఈ సంవత్సరం నువ్వు చూడబోతున్నావు. అట్టి కృప నా దేవుడు దయచేయనగాక, తప్పనిసరిగా ఇస్తాడు. ఎందుకోసం అంటే మన దేవుడు ఎలాంటి వాడంటే ఆయన సమృద్ధితో నింపగల సమర్థుడు. ఆయన నింపడంలో స్పెషలిస్ట్ అండి. ఆది కాలంలో చూస్తే భూమి నిరాకారంగా శూన్యంగా ఉందంట. అయితే దేవుడు శూన్యములో ఉన్న భూమిని మరి సృష్టి అంత అందమైన సృష్టితో దేవుడు నింపాడు. ఆకాశ నక్షత్రాలతో, జీవరాశులతో, జలరాశులతో, జంతువులతో, పక్షులతో, రంగురంగుల మరి అద్భుతమైన ప్రపంచంతో దేవుడు ఆకారం లేకున్న భూమికి ఆకారం ఇచ్చి, శూన్యంలో ఉన్న భూమికి దేవుడు గొప్ప సృష్టితో ఈ యొక్క భూమిని ప్రభు నింపి దీవించాడు. ఆ సృష్టిలో దేవుడు ఆదాముని మొట్టమొదటిగా దేవుడు తన రూపంలో సృజించుకుని ఆదాము తీసి తన నాసికారంధ్రంలో జీవాత్మ ఊది ఆ యొక్క అద్భుతమైన సృష్టిలో మనిషి దీవెని పొందాలని చెప్పి, మీరు ఫలించి అభివృద్ధి పొంది మరి విస్తరించనని చెప్పి దేవుడు మరి ఏదెను తోటలో ప్రభు పెట్టి వారిని ఆస్వాదించాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుడు చేత దీవించబడిన వారు మరి దేవుడికి ఆజ్ఞకు వ్యతిరేకంగా, దేవుడు చెప్పిన ఆజ్ఞకు లోబడకుండా శూన్యము, నష్టము, శాపము, వెలితి, మరి మరణపు ముళ్ళు లాంటి పరిస్థితులు తెచ్చుకున్నారు. కారణం ఏంటంటే ఆజ్ఞ చేయటం వల్ల సమృద్ధితో ఉండాల్సిన మనిషి, నిత్యము జీవించాల్సిన మనిషి మరి నిత్య నరకాగ్నిగుండంలో వెళ్ళాల్సిన పరిస్థితులు తెచ్చుకున్నాడు. ఆలోచన చేస్తే మొట్టమొదటి ఆదాం చేసిన పాపం కొట్టివేయటం కోసం కడపటి ఆదాంగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి ఆయన మనిషి చేసిన శాపాన్ని కొట్టివేసి, ఆ పాప బీజాలంటే కూడా కొట్టివేసి కోల్పోయే నిత్యత్వం మరలా ఇవ్వటం కోసం యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యెషయా నలభై మూడు అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, ఇదిగో మునుపటిన వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాల సంగతి తలంచుకోవద్దు, ఇదిగో నీకు నూతనమైన చేయబోతున్నాను, ఒక నూతనమైన కార్యాలు చేయబోతున్నాను.
అరణ్యంలో త్రోవను, ఎడారుల నదులను ప్రవహింప చేస్తానని దేవుడు దీవెనకరమైన ఆశీర్వాదకరమైన వాగ్దానాలు ఇస్తున్నాడు. హబక్కూకు గ్రంథంలో చెప్తున్నాడు మూడో అధ్యాయంలో, ఇదిగో సంవత్సరం జరుగుతుగా నీ కార్యం నూతన పరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నూతనమైన కార్యంతో, నూతన మేలుతో, నూతన దీవెనతో, ప్రతి సంవత్సరం సమృద్ధిని దీవెనతో మన దేవుడు నింపాలని, సమృద్ధితో నింపాలని ఆశపడుతున్నాడు. అయితే ఇంతవరకు అపవాది నీ జీవితంలో ఒకవేళ ఎలితి లోటు ఖాళీగా నీ జీవితం చేసేసిందేమో, నీ ఆశ్రమం అంతా కూడా కష్టార్జితం అంటే చిల్లు సంచిలో పోసినట్లుగా ఖాళీ అయిపోతుందేమో. ఈరోజు ఎంత కష్టపడినా చాలామంది ఫోన్ చేసి చెప్తా ఉంటారు, అయ్యా ఎంతో కష్టపడుతున్నా కానీ కష్టజీతం అంటే ఖాళీ అయిపోతున్నాయా, వడ్డీలకు వెళ్ళిపోతున్నాయా, ఎంతో ప్రయాసపడుతాం, మరి నెలంతా కష్టపడినా ఒక వారం రోజులు కూడా మా దగ్గర ఆ సమృద్ధి ఉండట్లేదు, మరి ఎల్తిగానే మా జీవితం గడపాల్సి వస్తుంది. ఇలాగ సంవత్సరం అంతా మరి అభివృద్ధి లేకుండా, ఏది ఎక్కడ చేయబెట్టినా అక్కడ నష్టము, సమృద్ధి అనేది లేకుండా మా జీవితంలో ఆశీర్వాదం చూడలేకపోతున్నాం అని చెప్పి బాధతో దిగులుతో ఫోన్ చేస్తూ ఉంటారు. వారి కోసం ప్రార్థన చేస్తున్నా. దేవునితో మాట్లాడుతున్నాడు, భయపడద్దు, నా దేవుడికి మొట్టమొదటి స్థానం ఇచ్చిన జీవితంలో సమృద్ధితో నీ జీవితాన్ని, నీ వ్యాపారాన్ని, కుటుంబాన్ని, సంఘాన్ని సంపూర్ణంగా దేవుని చేతికి సమర్పించుకోగలిగితే దేవుడు నిన్ను ఒక సమృద్ధితో దీవెనకరమైన సంవత్సరంగా సమృద్ధితో నా దేవుడు నింపబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకంలో నువ్వు ఏదైతే పొందుకుని ఆశపడుతున్నావో ఈ లోక సంబంధ దీవెనలే కాదు, పరసంబంధ దీవెనలు కూడా సర్వ సమృద్ధి కలిగిన దేవుడు, సృష్టికర్తైన దేవుడు, ఆయన దీవెనతో నింపగల మరి దీవించే గొప్ప దేవుడు ఆ యేసు ప్రభువాని గట్టిగా ఈ సంవత్సరం పట్టుకో. ఆ యేసు ప్రభువారు నీ జీవితాన్ని మారుస్తాకు సిద్ధంగా ఉన్నాడు. రెండు రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనం వరకు చూసినట్లయితే అక్కడ మరి ఎలీషా శిష్యుల్లో ఒకడు చనిపోయాడు. అయితే తన భార్య అనగా ప్రవక్త శిష్యుని యొక్క భార్య ఎలీషా గారి దగ్గరికి వచ్చి వేడుకుంటుంది, అయ్యా తన పరిస్థితి, తన బాధ చాలా కష్టంలో ఉంది, చాలా బాధలో ఉంది. వచ్చి ప్రవక్త చెప్పుకుంటుంది, అయ్యా నీ శిష్యుడు, అయ్యా నా యజమానుడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత మరి నేను చాలా బాధలో ఉన్నాను, చాలా కష్టాల్లో ఉన్నాను, అప్పులు భయంకరమైన అప్పుల బాధలో ఉన్నాను, అప్పులు తీర్చలేక ఆ అప్పులు తీర్చలేని స్థితిలో నా భర్త చనిపోయి ఉన్నాడు, ఒక పక్కన అప్పులు తీర్చిన స్థితిలో ఉన్నాను. అప్పులు వారు వచ్చి ఉన్న ఇద్దరు కొడుకులు కూడా తీసుకెళ్ళిపోతాకి వచ్చేసారండి, దాసులుగా బానిసలుగా తీసుకెళ్ళిపోతాకి వచ్చారు అప్పుల వారు. చాలా వేదనతో దిగులుతో మరి దైవజనుడి దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటుందండి ఈ యొక్క యజమాని భార్య. ప్రవక్త ఎలీషా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటుంది, అయ్యా నా పరిస్థితి ఇలా ఉంది, నా పరిస్థితి, దిగులుతో కన్నీటితో దైవజనుడి దగ్గరికి వచ్చి తన బాధ చెప్పుకుని కన్నీరు కారుస్తుంది. అప్పుడు దైవజనుడు అంటాడు కదా, అమ్మా నీ దగ్గర ఏముంది? మొట్టమొదటి అంటాడు, నేను నీకేం చేయగలను, ఎలా సహాయం చేయగలను అంటే ఆ యొక్క స్త్రీ అంటది, అయ్యా నా దగ్గర ఏమీ లేదు, కానీ నా ఇంటిలో ఒక నూనె కుండ మాత్రం ఉందంటే దైవజనుడు అంటాడు, ఆ నూనె కుండని తీసుకురామ్మా, ఆ ఉన్న నూనె కుండని తీసుకురచ్చి ఇదిగో నీ పక్కన వాడి దగ్గరికి వెళ్ళి ఎన్ని పాత్రలు తెచ్చుకోగలిగితే అన్ని ఖాళీ పాత్రలు తీసుకొచ్చుకుని మరి ఆ పాత్రలను నూనెతో నింపమని చెప్తాడు. దైవజనుడి మాట లోబడి ఎప్పుడైతే ఎదురు చెప్పకుండా దైవజనుడు చెప్పినట్టు ఎప్పుడైతే ఇలా చేసిందో వెంటనే ఆ నూనె పోయడం ప్రారంభించాడు. ఆ నూనె ఖాళీ పాత్రలో నూనె పోస్తున్నారు కుమారులు. ఆ నూనె పోస్తున్నప్పుడు నూనె అయిపోకుండా సమృద్ధిగా ఆ పాత్రల నిండా కూడా నూనె వచ్చేస్తుందండి. పాత్రల నిండా నూనె అన్నీ నిండిపోయినాయి సమృద్ధిగా. నా దగ్గర ఉన్న ఖాళీ పాత్రలన్నీ నిండిపోయినాయి, పక్కన ఎరువు తెచ్చుకున్నాను వాటి ఆ పాత్రలన్నీ కూడా నిండిపోయినాయి. ఆ యొక్క పాత్ర నిండా సమృద్ధిగా నూనె. అంతకుముందు వరకు ఖాళీ పాత్రలు, కానీ పాత్ర నిండా ఇప్పుడు నూనెతో నింపబడినాయి. అప్పుడు దైవజనుడు అంటాడు కదా, అమ్మ వాటిని అమ్మి అప్పులు తీర్చుకోమని చెప్పాడు. అప్పులను తీర్చేసుకుంది. తర్వాత మిగిలిన ఇంకా డబ్బులతో ఆ యొక్క వారు వారి కుటుంబం వారి బిడ్డలు ఆ శేష జీవితం అంతా కూడా బ్రతకడానికి ఆ డబ్బులు ఉపయోగించుకున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నూనె కుండ ప్రార్థనా జీవితానికి సాదృశ్యం. దైవజనుడి దగ్గర ఏమీ లేకపోవచ్చు, ఆస్తి లేకపోవచ్చు, అంతస్తు లేకపోవచ్చు. ఆయన చనిపోయే సమయానికి తన బిడ్డలకి ఏమీ మరి సంపాదించి పెట్టలేకపోవచ్చు, కానీ సమృద్ధిగా కన్నీటి ప్రార్థన చేసి వెళ్ళాడు. ప్రార్థనా జీవితం కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. ప్రార్థన పరిస్థితి మారుస్తుంది. ప్రార్థనకు అసాధ్యమైంది ఇది కనుక తన వెళ్ళిపోయినప్పుడు కూడా, తన చనిపోయినప్పుడు కూడా తనని, తన బిడ్డల్ని, తన కుటుంబాన్ని సమృద్ధితో దేవుడు పోషించాడు. కారణం ఏంటంటే దైవజనుడు చేసిన ప్రార్థన అనే విత్తనాలు. ఆ ప్రార్థన పరిస్థితిని మార్చింది. ప్రార్థన జీవితం నీ జీవితంలో ఈరోజు నీవు ఉండగలిగితే, ప్రార్థనతో నీ కుటుంబాన్ని నింపుకోగలిగితే, ఆ ప్రార్థన నీలో, నీ కుటుంబంలో ఉన్న వెలుతుల్ని, నీ సంఘంలో, నీ కుటుంబంలో, నీ జీవితంలో వెలుతులంతటిని కూడా, ఖాళీలంతటిని కూడా సమృద్ధితో నింపేస్తుంది ప్రార్థనా జీవితం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అట్టి ప్రార్థన జీవితం ఈరోజు నువ్వు కలిగి ఉన్నట్లయితే, ఈరోజు ప్రార్థనతో నువ్వు పని ప్రారంభించు. నీ కుటుంబంలో ఎక్కువ ప్రార్థన ఉండాలి. ఆ ప్రార్థనా జీవితము నీకు, నీ కుటుంబానికి ఆశీర్వాదం తీసుకొస్తుంది, నీ సంఘానికి దేవుని తీసుకొస్తుంది. ఒకవేళ మొదటి నీ స్థితి కొద్దిగా ఉండొచ్చు, కానీ తుదకు నువ్వు మహాభివృద్ధిలోకి వెళ్తావు. ఈరోజు నీ స్థితి నీ స్థితి కొంచెం ఉండొచ్చు, కానీ భయపడొద్దు. రాబోయే రోజుల్లో నువ్వు మహాభివృద్ధిలోకి వెళ్ళబోతున్నావు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, ప్రభు నిన్ను హెచ్చించబోతున్నాడు. దిగులు పడొద్దు. దేవుడు నిన్ను సమృద్ధితో నా దేవుడు నింపును గాక. హల్లెలూయా. దేవుడు చెప్పినట్టుగా నువ్వు చేయగలిగితే దేవుడు సమృద్ధితో నింపుతాకు సిద్ధంగా ఉన్నాడు. మరొక చోట మనం చూస్తాము, భయంకరమైన కరువు. కానీ దైవజనుడు చెప్పాడు, అన్నింటినీ కూడా ఆ ప్రాంతంలో గుంటలు తవ్వమని చెప్పాడు. గుంటలు తవ్వారండి. తవ్వేసరి ఆ కరువులో కూడా సమృద్ధైన వర్షంతో, సమృద్ధి దీవెనతో ఆ గోతులన్నీ కూడా దేవుడు నీళ్లతో నింపేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతకుముందు వరకు కరువు, అంతకుముందు వరకు ఒక్క చుక్క నీరు లేదు, వర్షం లేదు. కానీ దైవజనుడు చెప్పాడు, ఒక సందర్భంలో దైవజనుడు చెప్తున్నాడు, మరి ఆ యొక్క ప్రాంతంలో మీరు గోతులు తవ్వండి, ఆ గోతులు తవ్వమని చెప్పాడు. దైవజనుడు చెప్పినట్టుగా చేశారు. వాటన్నిటిని కూడా దేవుడు తర్వాతగా దేవుడు నీళ్లతో నింపాడు. ఆ ఖాళీగున్న గోతులన్నీ కూడా నీళ్లతో ప్రభు నింపాడు, సమృద్ధితో నింపాడు. తమ కష్టంలో, తన బాధలో సమృద్ధితో దేవుడు నింపాడండి. మరొక సందర్భం చూస్తున్నాం, అక్కడే ఎలీషా గారు చేసిన మరొక అద్భుతం చూస్తున్నాము. రెండో రాజుల గ్రంథము రెండో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వచ్చిన వరకు చూసినట్లయితే అక్కడ ప్రవక్త శిష్యులు చెప్తున్నారు కదా, అక్కడ యెరికో అనే పట్టణం ఉందండి. యెరికో పట్టణం చూపునకు రమ్యంగా ఉంది, చూస్తాకి కంటికి బాగుంది. కానీ చూసినట్లయితే అక్కడ నీరు మంచిగా లేవు, నీరు మంచిగా లేవు అని ప్రవక్త చెప్తున్నారు. అయ్యా అది చూస్తాకి రమ్యంగా ఉంది, కానీ నీరు మాత్రం మంచిగా లేవు.
ఆ నీరు మంచిగా లేకపోయేసరికి భూమి సారమంతా కోల్పోతుంది. నీళ్లు సరైన నీళ్ళు లేవు. నీళ్లు మంచిగా ఉంటే ఆ ప్రాంతం మంచిగా ఉంటుంది. నీళ్ళలో సారం లేదు, ఉప్పు సారం చేరింది. మరి పైకి చూస్తాకి బాగానే ఉంది పట్టణము. ఈరోజు చాలామంది మనుషులు అలాగే ఉన్నారు, పైకి చూస్తాకి బాగానే ఉంటున్నారు, కానీ వారి లోపల ఉండాల్సిన జీవ జలపు ఊటలు లేవు, సమృద్ధి అనే ఊటలు లేవు. పరిశుద్ధాత్మ నింపుదలకు సాదృశ్యంగా ఉన్న ఆ యొక్క జీవజలపు నదులు వారిలో ఉండలేదండి. అప్పుడు ప్రవక్త చెప్పాడు, మీరు చేయాల్సింది ఏంటంటే ఈ సమయంలో కొత్త పాత్రలో ఉప్పు వేసి ఆ పాత్ర నా దగ్గర తీసుకురమ్మని చెప్పాడు. ఆ కొత్త పాత్రలో దైవజనుడు చెప్పినట్లుగా పాత్రలో ఉప్పు వేసి తీసుకొచ్చారు. అప్పుడు దైవజనుడు ఆ ప్రాంతంలో ఆ నీటి ఊటల దగ్గరికి వెళ్ళి ఉప్పు వేశాడండి. ఆ నీటి ఊటలో ఉప్పు ఎప్పుడైతే వేశాడో దైవజనుడు చెప్పాడు కదా, ఇక ఇవి బాగు చేయబడ్డాయి, వీటిలో ఇక మరణం లేదు, ఈ నీటి తాగిన వారు మరి సమృద్ధితో ఉంటారని చెప్పి దైవజనుడు చెప్పాడండి. దైవజనుడు చెప్పినట్టుగానే నేటి వరకు కూడా ఆ నీరు మరి సమృద్ధిగా, ఆ నీరు మంచినీరుగా ఉన్నాయి. అంతకుముందు సారం లేని భూమిగా ఉంది. దైవజనుడు ప్రార్థించి ఎప్పుడైతే అక్కడ ఆ నీటి ఊటలో ఆ ఉప్పు వేశాడో వెంటనే అది సారం పొందుకుంది. ఆలోచన చేస్తే ఆ పట్టణము మనిషి జీవితానికి సాదృశ్యంగా కనబడుతుంది. మొట్టమొదటిగా పాడైపోయినట్టుగా ఉన్న నీరు, మంచినీరుగా లేకుండా ఉన్న ఆ ఆ యొక్క మురికి నీరు మనిషి జీవితంలోని హృదయానికి సాదృశ్యంగా ఉంది. మనిషి జీవితంలో హృదయంలో సాదృశ్యంగా ఉంది. అయితే దైవజనుడు మరి వేసిన ఉప్పు, ఆ ఉప్పు దేవుని వాక్యానికి, సారవంతమైన వాక్యానికి, పరిశుద్ధాత్మ దేవుని యేసు రక్తానికి సాదృశ్యంగా ఉంది. ఆలోచన చేసినట్లయితే యేసు రక్తము మనిషి జీవితంలో పాపాన్ని పరిశుద్ధపరుస్తుంది. దైవజనుడు ప్రార్థించి ఆ యొక్క ఓటులో ఆ ఉప్పు వేయగా మురికిగా ఉన్న నీరు, పాడైపోయిన నీరు, తాగుటానికి ఉపయోగకరంగా లేని నీరు ఉపయోగకరంగా మార్చబడింది. ఇక మరణం అనేది లేకుండా ఆ నీరు దీవించబడింది చెప్పి దైవజనుడు సెలవిచ్చాడు. ఆలోచన చేసినట్లయితే మత్తయి సువార్త పదిహేను నుంచి పద్దెనిమిది ఉంటుంది, మనిషి హృదయం నుంచి వచ్చే పాపము మనిషి జీవితాన్ని అపవిత్రపరుస్తుంది. అయితే మనిషి జీవితంలో ఉన్న పాపము తీసివేయబడాలంటే మొట్టమొదటి ఆదాం చేసిన పాపం కొట్టేయబడి కడపటి ఆదాంగా యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి మరి శాపాన్ని పాపాన్ని ఆయన సిలువ త్యాగం ద్వారా కొట్టివేసినట్లుగా ఈరోజు యేసు రక్తము ద్వారా మనం శుద్ధీకరించబడాలి. ఖాళీగా ఉన్న మన పాత్రలు, ఆశీర్వాదము దీవెనకరంగా ఉపయోగకరంగా లేకుండా ఉన్న నీటి ఊటకు సాదృశ్యంగా ఉన్న మన హృదయము, మన పాపపు జీవితం మన హృదయంలో యేసు రక్తం చేత కడగబడినప్పుడు, వాక్యమని ఉప్పు వేయబడినప్పుడు, ఉప్పు వల్ల మీరు లోకానికి ఉప్పు అంటున్నారు, ఉప్పు సారం కలిగిన దేవుని వాక్యము, మనిషిని పరిశుద్ధపరిచే దేవుని వాక్యము ఆ మనిషి హృదయంలో ఆయన వాక్యముతో మనం నింపుకున్నప్పుడు, యేసు రక్తం ద్వారా మన పాపాలు కడుక్కున్నప్పుడు మనము మరి సారవంతమైన భూమిగా, సారవంతమైన నీటిగా, నీటి ఊటల వలె ఉపయోగకరమైన జీవ జలపు నదులుగా దేవుడు మన జీవితాన్ని మార్చి ఉపయోగం లేకుండా నీరుని మరి ఉపయోగకరమైన నీటిగా మార్చిన దేవుడు ఈరోజు అలాంటి ఆశీర్వాదము, ఉపయోగం లేకుండా నీ జీవితాన్ని, ఖాళీగా ఉన్న నీ జీవితాన్ని, ఈరోజు ఆశీర్వాదం లేని జీవితాన్ని దేవుని చేతిలో పెట్టగలిగితే కొత్త పాత్రగా, అంటే ఎవడైనా క్రీస్తు చేసినంతే వారి నూతన సృష్టి, పాతవి గతించిన సమస్తం కొత్తవని అంటున్నాడు. అంటే ఒక నూతన సృష్టిగా నువ్వు మార్చబడతాకు నువ్వు ఇష్టపడితే, నీ పాపపు జీవితాన్ని, నీలో ఉన్న హృదయంలో ఉన్న చెత్త, మురికి, మాలిన్యము, ప్రభుకి ఆయాసకరమైన శరీరకాలన్నీ విడిచిపెట్టి యేసు రక్తం నీ హృదయాన్ని కడుక్కుని సంపూర్ణంగా నీ జీవితాన్ని ప్రభుకు సమర్పించుకునే వ్యక్తిగా నువ్వు మార్చగలిగితే, ఒక కొత్త పాత్రగా నువ్వు మార్చబడతాకు ఇష్టపడితే, కడగబడి యేసు రక్తం ద్వారా నీ పాపాలు కడుక్కుని వాక్యాన్ని ఉదక స్నానం చేత నువ్వు శుద్ధీకరించబడే అనుభవంలోకి ఎప్పుడైతే వస్తావో, అనేకులకి దాహం తీర్చే ఒక జీవజలపు ఊటలాగా దేవుడు నిన్ను మారుస్తాకు సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడంటే నీ ఖాళీగా ఉన్న పాత్రని యేసు చేతిలో పెట్టగలిగితే, దేనికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఖాళీ జీవితాన్ని యేసయ్య చేతిలో పెట్టగలిగితే, నీ పాపపు జీవితాన్ని విడిచిపెట్టగలిగితే, ఎప్పుడైతే సమరయ స్త్రీ తన పాపకుండా విడిచిపెట్టిందో, దేవుడు తన దేవునికి తన జీవితాన్ని సాక్షిగా సమర్పించుకుందో, తన పాత్రని దేవుడు ఉపయోగం లేకుండా మురికితో ఉన్న పాత్రని, మట్టి పాత్రని, పాపపు పాత్రని పాపకుండా విడిచిపెట్టింది. అనేకులకి సాక్ష్యం చెప్పింది. ఆ ఊరు వారందరినీ కూడా యేసు ప్రభువుకు నడిపిస్తాకి ఒక సాక్షి జీవితం కలిగిన ఉపయోగకరమైన పాత్రలాగా దేవుడు ఆమెను మార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఓటి కొండలాగా ఉన్నావేమో, ఒకవేళ నువ్వు ఉపయోగం లేకుండా ఉన్న పాత్రగా ఉన్నావేమో, నిరుపయోగమైన పాత్రగా ఉన్నాయేమో, అయితే నీ జీవితాన్ని దేవునికి సమర్పించుకోగలిగితే, దావీదు అన్నాడు, ఓటి కుండ వంటి వాడిని అయ్యండి, ఓటి కుండ వంటి వాడిగా ఉన్నాను అంటున్నాడు. యేసు రక్షణ యూట్యూబ్ ఛానల్ అంతకుముందు చెప్పడం జరిగింది. కుండ part one, part two message చెప్పడం జరిగింది. ఆ మెసేజ్ మీరు చూడండి. ఆలోచన చేసినట్లయితే ఈ మెసేజ్కి ఆ మెసేజ్ కొంచెం లింక్ ఉంటుంది ప్రియరా. ఎందుకోసమంటే ఓటి కుండ వంటి పాత్రగా దావీదు జీవితం ఉంది. అనద అన్నదమ్ముల దృష్టిలో, తల్లిదండ్రుల దృష్టిలో ఉపయోగం లేకున్న వ్యక్తిగా ఉన్నాడు దావీదు. అంటే చిన్న చూపు చూడబడ్డారు కూడా. మంచి పదవుల్లో తన అన్నదమ్ములందరూ కూడా మంచి స్థితిలో ఉంటే దావీదైతే గొర్రెలు కాసే వ్యక్తిగా అన్నదమ్ముల చేత చిన్న చూపు చూడబడ్డారు. కానీ ఓటి కుండ వంటి దావీదుని దేవుడి చేతిలో పెట్టుకున్నాడు తన జీవితాన్ని. కానీ దావీదుని దేవుడు ఎంతగా హెచ్చించాడో, తన జీవితాన్ని దేవుడు సమర్పించుకోవడం బట్టి దావీదును అనేకులకు ఉపయోగకరంగా ఇశ్రాయేలు దేశానికి రెండో రాజుగా, దీవెనకరమైన పాత్రలుగా దావీదుని మార్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కారణం అంటే దావీదు తన జీవితాన్ని దేవునికి సమర్పించుకున్నాడు. తన జీవితాన్ని దేవుడు సమర్పించుకున్నాడు. అందుకే దావీదు అంటాడు ఒక సమయంలో, అయ్యా నువ్వు నా జీవితంలో చేసిన మేలుకి ఎన్ని చెల్లించగలను, ఏమి చెల్లించలేను, కానీ రక్షణ పాత్ర ఎన్ని చెల్లించినా ఎన్ని ఇచ్చినా కానీ నీవే, అన్నీ నీవే. కాబట్టి రక్షణ పాత్ర చేతపుచ్చుకుని నా జీవితం అంతా కృతజ్ఞత కలిగి జీవిస్తానయ్యా అని దావీదు కృతజ్ఞతతో తన ప్రాణంతో చెప్తా ఉంటాడు. నా ప్రాణం యెహోవాను సంతించు, ఆయన చేసిన ఉపకారం దేన్ని మరువకుము అని చెప్పి దావీదు ఎన్నోసార్లు ప్రభువుని మహింపరుస్తూ ఉంటాడు అతని జీవితంలో చేసిన కార్యాలు బట్టి. ఒకరోజు ఒక యజమానుడు మరి తోటలో చెట్లకు నీళ్లు పోస్తం కోసము బావి ఉంది. ఆ బావి దగ్గర నుంచి నీళ్లు తోడుకుని ఒక కావుడిని ఎత్తుకుని అలాగే తీసుకొస్తూ ఉంటాడు, నీళ్లు పోస్తూ ఉంటాడండి. ఆలోచన చేస్తే నీళ్లు మోసుకుని అలాగే వెళ్తుంటే ఆ రెండు ఆ కావిడిలో ముందు ఒకటి వెనకాల ఒకటి రెండు కుండలు ఉన్నాయి. అట్లో ఒకటి ఓటు కుండ అండి, ఒకటేమో నిండు కుండ అండి. ఓటుకుండ నిండుకుండతో మాట్లాడుతుంది. నిండుకుండ అంట కదా, నేను నా యజమానికి ఎంతో ఉపయోగపడుతున్నాను, చాలా ఉపయోగపడుతున్నాను, సమృద్ధిగా నా యజమానికి నీరుస్తున్నాను, సమృద్ధిగా అతని అవసరం తీరుస్తున్నాను, ఆ తోటలన్నీ పండ్లన్నీ కూడా ఫలాలు ఇస్తా కోసం ఎంతగా నేను ఉపయోగపడుతున్నాను, నా నీరు సమృద్ధిగా నేను యజమానికి ఇస్తానని మరి ఒకలా హాస్యంగా మరి ఓటుకుండతో మాట్లాడుతుంది. అయితే ఓటుగుండ మరి దిగులుతో వేదన పడుతున్నప్పుడు ఓటికుండ చెప్తుంది కదా, మొట్టమొదటిగా వేదన పడింది, తర్వాత ధైర్యంగా చెప్తుంది, నేను ఓటుకుంటున్నా కానీ ఆ యజమానుడు ఆ యొక్క బావి దగ్గర నుంచి ఆ పండ్ల తోట వరకు వెళ్ళే దారిలో మధ్యలో విత్తనాలు వేశాడు. మరి అలా వెళ్తూ ఉంటున్నప్పుడు ఆ విత్తనాలు నీరు తీసుకుని వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఆ నీరు మరి కారుతుంది, ఆ చుక్కలోంచి నీరు కారుతున్న నీళ్లు విత్తనాలన్నీ కూడా మరి మొక్కలు రావటం కోసము ఆ నీరు ఉపయోగపడింది. రెండు రోజులకు చూసేసరికి ఆ విత్తనాలన్నీ కూడా ఆ ఓటిగుండలోంచి నీళ్లు కారిన నీరు మరి దారి పొడుగు లైన్గా మరి మొక్కలు మొలకెత్తినట్టుగా చూస్తామండి. దానికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మొక్కలు మొలకెత్తడం కోసము ఓటి కుండ కూడా అక్కడ యజమానికి ఉపయోగపడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక రోజు నువ్వు ఓటి కుండ అయినా బాధపడుతున్నాయేమో, దేవుడి చేతిలో నీ జీవితాన్ని అర్పించుకోగలిగితే, అయితే ఓటి కుండ అయినా సరే నిండు కుండ అయినా సరే ఆయన ఎలా వాడుకో ఆయన వాడుకుంటాడు. ఓటి కుండని వాడుకుంటాడు, మరి నిండు కుండని వాడుకుంటాడు. ఈరోజు ఎలాంటి స్థితిలో ఉన్న దేవుడిని వాడుకుంటాడు. అయితే నువ్వు యజమానికి సమర్పించుకుని సంపూర్ణంగా నీ జీవితాన్ని అర్పించుకుని కృతజ్ఞత ఆ సమర్పణ మనసు నీకు ఉండగలిగితే అది చాలు యజమానికి వాడుకుంట కోసం. రెండు తిమోతి రాసిన రెండు అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూసినట్లయితే మరి ధనవంతుని చేతిలో చాలా పాత్రలు ఉంటాయి. ధనవంతుని గృహంలో బంగారు పాత్రలు ఉంటాయి, వెండి పాత్రలు ఉంటాయి, అలాగే కర్రతో చేయబడిన పాత్రలు ఉంటాయి, అలాగే మట్టితో చేయబడిన పాత్రలు ఉంటాయి. వేటి ఉపయోగం వాటికి ఉంటుందండి, వేటికి తక్కువ కాదు, ఏవి తీసివేసినవి కాదు. కానీ యజమాని ఉపయోగకరమైన పాత్రలాగా, యజమాని చేతిలో ఘనమైన పాత్రలాగా యజమాని చేతికి అర్పించుకుని సమర్పించుకుని దాన్ని బట్టి ప్రతి ఒక్క పాత్ర ఉపయోగకరంగానే యజమాని వాడుకుంటాడు. ఒకవేళ ఉపయోగం లేదని అనుకున్నా సరే వాటిని కూడా ఉపయోగకరంగా మార్చి యజమానుడు ఘనమైన పాత్రలాగా యజమాని చేతిలో ఉంటే యజమాని చేతిలో ఉన్న ఘనమైన పాత్రలాగా నిన్ను వాడుకుంటాకి యజమానుడు ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. హల్లెలూయా. ఆ యజమానుడు అంటే ఎవరంటే యజమాని ఎవరంటే యేసు ప్రభు వారు. యేసు ప్రభు చేతిలో నీ జీవితం సమర్పించుకోగలిగితే ప్రభు నిన్ను వాడుకుంటే సిద్ధంగా ఉన్నాడు. యిర్మీయా గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఒకటి నుంచి ఏడో వచనం వరకు చూస్తే యిర్మీయా ప్రవక్తని కుమ్మరివారి ఇంటికి పంపించి కొన్ని పాఠాలు నేర్పిస్తాం కోసం ఆ జిగటమన్ను కుమ్మరివాడు మరి యొక్క తయారు చేస్తున్నప్పుడు జిగటమన్ను ఒకసారి విడిపోద్ది. విడిపోయినప్పుడు కూడా మరలా దాన్ని మళ్ళీ తయారు చేసి మరలా దాన్ని కలిపి మరలా దాన్ని లైన్లో పెట్టి విడిపోయినప్పుడు కూడా తన మైండ్లో ఉంటుంది ఇలా చేయాలని, అలా ఎలా చేస్తే బాగుంటుందని యుక్తమైన ఉపయోగకరమైన పాత్రలాగా యజమానుడు విడిపోయినప్పుడు కూడా జిగటమన్ను మళ్ళా దాన్ని తయారు చేసి ఉపయోగకరమైన పాత్రలాగా ఒకవేళ ఒక రకంగా చేయాలనుకున్నాడు, తర్వాత మరొక రకంగా మారుస్తాడు దాన్ని. అంతేగాని దాన్ని పారేయడు, దాన్ని విడిచిపెట్టాడు. అయితే ఆ మట్టి యజమాని చేతిలో ఉన్నంత వరకు అది ఉపయోగకరమైన పాత్రలాగా మార్చబడుతూనే ఉంటుంది. హల్లెలూయా. అది విడిపోయినప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజల గురించి అక్కడ మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు నేను నాకు సంపూర్ణంగా లోబడినట్లయితే నేను వాడిని దీనికరంగా మారుస్తాను, ఉపయోగకరంగా మారుస్తానని చెప్పి, అంటే యజమాని చేతిలో ఉపయోగకరమైన పాత్రను మార్చబడే వ్యక్తిలాగా ఒకవేళ విడిపోయినా సరే, పగిలిపోయిన కొండలా ఉన్నా, ఓటి కొండలాగా ఉన్నా, పగిలిపోయిన పాత్రలాగా ఉన్నా, ఉపయోగం లేకుండా జీవితం ఒకవేళ నా జీవితం ఉందా అని చెప్పి నువ్వు దిగులు పడొద్దు. కానీ నీ జీవితము ఆ యజమాని చేతిలో ఉండేలాగా చూసుకో చాలు, ఆయన నిన్ను ఉపయోగించుకుంటాడు. ఎలా అంటే అనేకులకు ఆశ్రయకరంగా, అనేకులు దాహం తీర్చే కొండలాగా, అనేకులు దీవెనకరమైన జీవజలపు నదులు ప్రవహించే సమృద్ధిని ఇవ్వగలగా సమృద్ధికరమైన జీవితంలో దేవునికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకోసమంటే ఆయన నింపడంలో స్పెషలిస్ట్, ఆయన నింపడంలో స్పెషలిస్ట్ ఆయన. అయితే నువ్వు నీ జీవితంలో ఈ సంవత్సరం ప్రార్థనతో నింపబడాలి, ప్రేమతో నింపబడాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, ఆత్మ ఫలాలతో నింపబడాలి. ఖాళీగా ఉన్న నీ జీవితాన్ని దేవుడికి సమర్పించుకున్న నువ్వు నువ్వు ప్రార్థనతో నింపబడాలి, వాక్యంతో నింపబడాలి, ఆత్మ ఫలాలతో నింపబడాలి. ఎందుకోసమంటే నువ్వు ఖాళీగా ఉంటాకి వీల్లేదు. Empty mind is devil's workshop అన్నాడు. అంటే ఖాళీ హృదయం, పని లేని వాని హృదయం సైతాను కర్మాగారంగా మారుతుంది. అయితే నువ్వు ఖాళీగానే నిరుత్సాహంతో, ఈ బాధలతో, కష్టాలతో, ఎందుకు నాకు జీవితంలో సక్సెస్ లేదు, ఎందుకు నా జీవితం అని చెప్పి నిరుత్సాహంతో ఇంకా దేవునికి సహవాసం దూరం అయిపోయి నువ్వు చెడు నిర్ణయాలు తీసుకుని తొందరపాటు నిర్ణయాల వల్ల సూసైడ్ చేసుకోవాలని కానీ, లేదంటే మరి నా జీవితం వల్ల ఎందుకు ఈ శూన్యం, ఓటమి జీవితం అని చెప్పి నిరుత్సాహంతో ఇంకా కృంగిపోయి కృంగిపోయేలాగా అపవాదికి అవకాశం ఇవ్వద్దు. కానీ దేవుని దగ్గరికి వచ్చి నీ పాత జీవితాన్ని విడిచిపెట్టేసి ఖాళీ జీవితం కూడా నీ జీవి నువ్వు సమృద్ధి అయిన వాక్యంతో, నిన్ను సమృద్ధితో నింపగల ప్రార్థనతో, వాక్యంతో, ప్రేమతో, సహవాసంతో, దేవుని ఆత్మఫలాలతో నింపుకోగలిగితే దేవుడు నిన్ను పొంగి పొర్లే పాత్రగా, అనేకులు దీనికైన పాత్రగా మారుస్తాకి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నువ్వు ఒక విషయం మర్చిపోవద్దు, నువ్వు పొంగి పొరలాలంటే నువ్వు నింపబడాలి. ఒక పాత్ర ఉంది, ఆ పాత్ర పొంగాలంటే అది నింపబడాలి. ఆ పాత్ర సాదృశ్యం నీ జీవితం ఉంది. నువ్వు పొంగి పొరలాల, ఇతరులకు దీవెనకరంగా మార్చబడాలంటే నువ్వు నింపబడాలి. మొట్టమొదటిగా ప్రార్థనతో, వాక్యంతో, సహవాసంతో, దేవుని ప్రేమతో, ఆత్మఫలాలతో నింపుకుంటాకి ఇష్టపడి సంపూర్ణంగా జీవితాన్ని సమర్పించుకుని, ప్రభుకి నీ జీవితాన్ని సమర్పించుకుని వ్యక్తిగా నువ్వు ఇష్టపడితే దేవుడు నింపుతాడు, నింపి సమృద్ధితో నింపుతాడు. ఖాళీగా ఉన్న జీవితాన్ని పొంగి పొర్లే దేవునితో అనేక ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. దావీదు అంటున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. హల్లెలూయా. అట్టి పొంగి పొర్లే దీవెనకరమైన ఆశీర్వాదకరమైన జీవితము దేవుడు నీకు దయచేయునుగాక. తప్పనిసరిగా నా దేవుడు ఇస్తాడు. ఆయన నిన్ను సమృద్ధితో నింపడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే దేవుని నీ చేతిలోకి అప్పించుకుంటానికి సిద్ధంగా ఉన్నావా? యేసు వారు ఒకరోజు వాక్యం చెప్తున్నప్పుడు చేస్తున్నప్పుడు కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు అందరూ ఆకలితో ఉన్నారు. నీ దగ్గర ఏమైనా ఉందని ప్రభువు అడుగుతుంటే ఎవరు కాళ్ళు మొహాలు చూసుకున్నారు, ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఈ అరణ్యంలో ఏం దొరుకుతుంది అని చెప్పి ఆశ్చర్యపోతున్నారు. అయితే ఒక కుర్రవాడు, చిన్న కుర్రవాడు వచ్చి, అయ్యా నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయని చెప్పి ఆ గిన్నెలో తీసుకొచ్చి వాటిని యేసు ప్రభువారి చేతిలో పెట్టాడు. తన తల్లి తినమనిచ్చింది, కానీ దేవునికి చేతిలో పెట్టాడు. ఎప్పుడైతే దేవుని చేతిలో ఆ పాత్ర పెట్టాడో ప్రభు కృతజ్ఞత చెల్లించి, చేతులెత్తి కృతజ్ఞత చెల్లించి వాటిని దీవించి వాటిని ఆశీర్వదించాడు. అనేకులకి ఆశీర్వాదకరంగా అవి మార్చబడినాయి. దేనికి ఇస్తుంది? హల్లెలూయా. ఎంత ఆశీర్వాదకరంగా అంటే ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచేంతగా ఇంకా పన్నెండు గంపలు మిగిలియండి. దేనికి స్తోత్రం? హల్లెలూయా. అంటే సమృద్ధి, ఎంత సమృద్ధి దేవుడు ఇచ్చాడో. కారణం ఏంటంటే ఆ యొక్క చిన్న కుర్రవాడు ఐదు రొట్టెలు రెండు చేపలే కదా, ఎందుకు నేనే తినేస్తే సరిపోద్దా, ఇది నా దగ్గర ఉంచుకుని సరిపోద్దా అని ఉంచేసుకుంటే అక్కడితో అయిపోయేదండి.
ఉపయోగకరంగా మారే కాదు, విస్తరించే కాదు, అవి విస్తరించటానికి, అది అనేకులకి దీవెనకరంగా మార్చబడతాకి, సమృద్ధితో నింపబడతాకి కారణం ఏంటంటే తన దగ్గర ఉన్న వాటిని దేవుని చేతిలో పెట్టాడు. దేవుడి చేతిలో పెట్టబడినప్పుడు, దేవుని చేతిలో ఎప్పుడైతే ఆ పాత్రను పెట్టాడో, ఐదు రెండు చేపలు ఆ గిన్నె ఎప్పుడైతే ప్రభు చేతికి అప్పగించాడో సమర్పణ హృదయంతో దేవుడు వాటిని దీవించాడు, కృతజ్ఞత చెల్లించాడు, వాటిని సమృద్ధితో ప్రభు ఆశ్రయించాడు. అలాంటి సమృద్ధి దీవెన నా దేవుడికి ఏమైనా ఆశపడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే నీ జీవితాన్ని సమృద్ధిగా, నీ హృదయముని, నీ జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి ఈరోజు సమర్పించుకునే వ్యక్తికి నువ్వు ఉంటాకు సిద్ధపడినట్లయితే దేవుడు సమృద్ధితో ఈ సంవత్సరం నింపబోతున్నాడు. సమృద్ధి దీవెన దేవుడిని దయచేయబోతున్నాడు. ఒకవేళ ఈ సంవత్సరము నీ యొక్క వ్యాపారం ఖాళీగా ఉందేమో, ఒకవేళ బోట్లు ఏటకి వెళ్తున్నా సమృద్ధి రావట్లేదేమో, పంటను తీయలేకపోతుందేమో, సమృద్ధిని సరుకు రావట్లేదేమో, నిజంగా ఆలోచిస్తున్నట్లయితే యేసు ప్రభు వారి జీవితానికి సమర్పించుకునే వ్యక్తిగా ఉంటే, ఆయన మాట ప్రకారం చేసే వ్యక్తిలాగా ఉంటే, రాత్రంతా శ్రమపడరు కానీ ఒక్క చేప లేదు. కానీ ఆయన చెప్పినట్టుగా చేసినప్పుడు, ఆయన మాట ప్రకారం వాడు చేసినప్పుడు, ఆయన తర్వాత నా బోటి నిండా, నావ నిండా సమృద్ధిని సరుకుతో ప్రభు నింపాడు. రెండు దోణుల నిండా సమృద్ధిని సరుకిచ్చాడు. అంతకుముందు వరకు ఒక్క చేప లేదు, కానీ ఆయన మాట ప్రకారం చేసి ఆయన చెప్పినట్లుగా వారు సమర్పించుకుని వారి మాట ప్రకారం చేసినప్పుడు మరి సమృద్ధిగా రెండు దోణుల నిండా సమృద్ధి. ఆ బోట్లో ఖాళీ సరుకుతో వచ్చారు, ఏం సరుకేమి లేదు, కానీ సమృద్ధితో దేవుడు నింపాడు. ఈరోజు ఆ సమృద్ధి అనే దీవెన, సమృద్ధి ఇవ్వగల దేవుని చేతికి నీ జీవితాన్ని సమర్పించుకుని ప్రభుకి అర్పించుకోగలిగే మనసుని కలిగినట్లయితే దేవుడు ఈ నూతన సంవత్సరం సమృద్ధి దీవెనతో, సమృద్ధి ఆశ్రయంతో నీ వ్యాపారాన్ని ప్రభు దీవించునుగాక, నీ బోట్లు దీవించునుగాక, నీ చేతి పనిని, నీ పంటని, నీ యొక్క చెరువుల్ని, నీ యొక్క ఉద్యోగాన్ని, నీ సంఘాన్ని ప్రభు దీవించి ఖాళీగా ఉన్న పరిస్థితుల నుంచి సమృద్ధి అనే అనుభవంలోకి దేవుడు నడిపించునుగాక. ఆలోచన చేసినట్లయితే వాస్తవానికి మనిషి చేతితో పట్టుకుంటే మరి పచ్చడైనా పాడైపోద్ది, కూర అయినా పాడైపోద్ది, అన్నమైనా కూడా సద్దనంగా మారిపోద్ది. మనిషి చేయి పెడితే పట్టుకుంటే మరి ఫ్లవర్స్ ఉంటాయి, ఆ పువ్వులైనా సరే మనిషి చేతి పట్టుకుంటే వాడిపోతాయి. కానీ దేవుడు చేస్తే, దేవుడు పట్టుకుంటే, దేవుడు దీవిస్తే అది ఏదైనా సరే అది దీవించబడుతుంది. అది ఐదు రొట్టెలు రెండు చేపలు ఆయన చేతిలోకి వెళ్ళినప్పుడు దీవించబడినాయి. ఆయన చెయ్యి సమృద్ధిని ఇవ్వగల చెయ్యి. ఆ సమృద్ధి ఇవ్వగల దేవుడి చెయ్యితో నువ్వు పట్టుకోవాలి. ఆయన చెయ్యి నువ్వు పట్టుకునే వ్యక్తిగా ఉండాలి. ఆయన చెయ్యి నీ మీద వేసే వ్యక్తిలాగా ఉండాలి. ఆయన పట్టుకుంటే ఆయన ఎక్కడ చేయి వేసినా, ఎక్కడ వాడు చేతులు ఉంచినా స్వస్థ పొందారు, ఆరోగ్యం పొందుకున్నారు, దీవుని పొందుకున్నారు. సమృద్ధి అనే దేవుని చెయ్యే ఈ నూతన సంవత్సరం నీకు సమృద్ధి దయచేయనుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవ, ఈ ప్రార్థన లేకిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించను. వాళ్ళు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి బాధలు ఉన్నా సరే ప్రభా, గొప్ప దీవెన ఆశ్రమం మేలుతో నింపండి. సమృద్ధి అనే జీవంతో దేవా అయ్యా సమృద్ధితో నింపి ఆశీర్వదించమని వారి జీవితంలో ఎవరైతే సమర్పించుకుంటున్నారో వారి సమృద్ధి అయిన నిత్య జీవము, భూ సంబంధ దీవెనలో కాదు కానీ పరసంబంధం నిత్యం ఉండే సమృద్ధికరమైన జీవితాన్ని వారికి దయచేయమని యేసు ప్రార్థన సమర్పిస్తాడు తండ్రి, ఆమేన్. ఇలాంటి వాక్యాలు మరించాలంటే Yesulone Rakshana YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి. దేవుడు దీవించిన గాక. Praise lord.
కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా, చల్లగా చూడుమయా.
కుమ్మరి ఓ కుమ్మరి జగతుత్పత్తిదారి జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయా.